డబుల్ బెడ్రూమ్ ఇస్తారట. డబుల్ బెడ్రూమ్ మీకు
డబుల్ బెడ్రూమ్ అవసరం లేదండి మాకు. డబుల్ బెడ్రూమ్ వద్దే వద్దు మాకు.
మీకు ఇష్టం లేదు.
మేము నేల కట్టుకుంటే డబుల్ బెడ్రూమ్ మాకు డబుల్
లేని వాళ్ళకి ఇవ్వండి వాళ్ళకు.
డబుల్ బెడ్రూమ్ ఎక్కడ ఇస్తాడు మాకు?
బెడ్రూమ్ ఎట్లా ఇస్తారు?
మాకు ఎంతో ఖర్చు, ఎన్నో వేలు పెట్టి మేము కొన్న లక్షల లక్షలు పెట్టి జాగాలు కొన్నాం.
ఆ, కూతురు
ఇప్పుడు రోడ్ల మీద
ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు
పెట్టి
ఎక్కడ పోవాలి?
ఇప్పుడు మొత్తం ముసలి వాళ్ళు, పెద్ద మనుషులు ఎక్కడ తీసుకొని ఎక్కడ పోతారు? వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయినాక మనుషులు పోతే మనుషులు వస్తారా?
రిజిస్ట్రేషన్ చేసి
అనేది ఒక ఇల్లు గురించే కదా.
ప్రాణాలు పోతే
సామాన్యులు ఎంత కష్టపడ్డా తిన్న తినకపోయినా కష్టపడేది ఒక ఇల్లు గురించే. ఈ రోజు వచ్చి ఇల్లు తీసేస్తామంటే ఎక్కడ వెళ్ళి బ్రతకాలి పబ్లిక్? ఆ ఇప్పుడు ఉన్న ఇన్ని రోజులు కష్టపడ్డ కష్టము ఇప్పుడు మళ్ళీ మేము చేసుకొని చేసుకోగలుగుతామా?
ఎక్కడ పోతారండి?
పిల్లల్ని చదివించుకోవాలా, మేము ఇల్లులు కట్టుకోవాలా, మేము హెల్త్ చూసుకోవాలా? ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ లో హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి.
చాలా
గవర్నమెంట్ హాస్పిటల్స్ ని చేయమనండి డెవలప్మెంట్, మూసిని కాదు డెవలప్మెంట్ చేసేది. ఎంతసేపు రోడ్లను డెవలప్మెంట్ చేయమనండి. మేము ఎంత చెప్పినా మా ఇల్లు మేము ఇయ్యం.
గత పాలకులు ఉన్నప్పుడు ఎప్పుడైనా డిస్టర్బ్ చేసి ఈ విధంగా
చేయలేదు, చేయలేదు.
ఎవ్వరు లేరు అసలు.
లోపల లోపల ఏం జరిగినాయో మాకైతే తెలియదు, కానీ పబ్లిక్ వరకు టచ్ చేయలేదు. ఏ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ టచ్ చేయలేదు. లోపల వాళ్ళ డిస్కషన్స్ ఏం జరిగినాయో మాకు తెలియదు, కానీ మా వరకు మాత్రం పబ్లిక్ ని మాత్రం టచ్ చేయలేదు. మా ఇల్లులు మేమైతే వదలము. ఎంతసేపు ఉన్నా వాళ్ళ వాళ్ళ డెసిషన్స్ చేంజ్ చేసుకోవాలి. పర్మనెంట్ సొల్యూషన్ మాకు కావాలి, ఒక స్టే కావాలి.
ఇప్పుడు మీకు ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఖాళీ చేయాలన్నట్టుగా ఒకటి ప్రకటన చేసి వాళ్ళు ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఖాళీ చేసి వెళ్ళిపోతారు మీరు.
చెయ్యము, చెయ్యము, చస్తాం కానీ చెయ్యము. ఇంతమంది చావడానికి రెడీగానే ఉన్నాము, చస్తాము.
మా పిల్లల్ని మేము కూడా శవాలై తేలుతాము. మాకు ఈ డిసిషన్ తీసుకున్నా మాకు గ్యారంటీ ఇవ్వాలి ఏదైనా సరే. మాకు డబుల్ బెడ్రూమ్లు వద్దు, ఏమొద్దు. మా ఇళ్ళ సొమ్ములు ఆస్తులు అమ్ముకుని మేము ఇది అయిపోయామయ్యా.
బెడ్రూమ్ లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అసలు? ఉన్నాయా?
ఇప్పుడు మీ బఫర్ జోన్ లో ఉన్నారా మీరు అందరూ?
లేదు. రివర్ బెడ్ అంటున్నారు, బఫర్ బెడ్, బఫర్ జోన్ అంటున్నారు, రివర్ బెడ్ అంటున్నారు.
ఎక్కడ బఫర్ జోన్ లో ఉన్నారు మీరు అందరూ?
రివర్ బెడ్ ఎప్పుడు వచ్చింది?
అది ఏది లేదు.
ఎప్పుడు వచ్చింది? ఫస్ట్ కదా చెప్పాలి, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు చెప్పాలి, మీరు రివర్ బెడ్ లో ఉంది, మేము రిజిస్ట్రేషన్ చేయమని చెప్పాలి. వాళ్ళు కాదా గవర్నమెంట్ ఎంప్లాయీస్? మేమంటే not educated అయి ఉండొచ్చు, వాళ్ళు ఎడ్యుకేటెడే కదా, గవర్నమెంట్ ఆఫీసర్స్లే కదా. ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసిరు మాకంటే తెలియకపోవచ్చు, వాళ్ళకి తెలిసింది కదా గవర్నమెంట్ ఎంప్లాయా కాదా, వాళ్ళు ఎక్కడ వాళ్ళు చదువు చేసిరు, వాళ్ళు ఎట్లా చేసిరు,
అప్పుడు రిజిస్ట్రేషన్ ఎట్లా చేశారు? రిజిస్ట్రేషన్ చేశారు, ఎల్ఆర్ఎస్
కదా మరి.
I protection తీసుకొని ఫింగర్ ప్రింట్ తీసుకొని ఏ విధంగా ఇచ్చిరు, ఏ విధంగా పర్మిషన్ ఇచ్చిరు?
ఇచ్చారు,
ఫస్ట్ కదా గవర్నమెంట్ మీద యాక్షన్ తీసుకోండి ఫస్ట్. మేమందరం ఒకటిగానే ఉంటాము, ఒకటిగానే పోరాటం చేస్తాము. ఇది ఇప్పటితో సమస్య కాదు, మళ్ళీ గవర్నమెంట్ మారినప్పుడు మళ్ళీ ఒక డెసిషన్ తీసుకొస్తారు. మాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి.
పర్మనెంట్ కావాలి మాకు.
ఈ ఒక్క రోజు ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల సొల్యూషన్ కాదు, లైఫ్ లాంగ్ మా ఇళ్ళ దగ్గరికి రామనేసి ఒక సొల్యూషన్ మాకు కావాలి అంతే. ఏ గవర్నమెంట్ వచ్చినా ఫైవ్ ఇయర్స్ కే ఉంటది లిమిట్, కానీ పబ్లిక్ లైఫ్ టైం మొత్తము ఉంటారు ఆ ఇంట్లో.
అవునవును.
గవర్నమెంట్ చైర్ ఫైవ్ ఇయర్స్ కి ఒకసారి చేంజ్ అవుతూ ఉంటది, కానీ పబ్లిక్ చేంజ్ అవ్వరు. మా నెక్స్ట్ జనరేషన్ మా నెక్స్ట్ జనరేషన్ అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు ఫైవ్ ఇయర్స్ లిమిట్ కే వాళ్ళు ఎంతగానో ఉంటే
ఇప్పుడు congress వాళ్ళు చెప్తా ఉన్నారు మాది ప్రజాపాలన ఇట్లనే కొనసాగి.
కాదు, రాక్షస పాలన ఇది, ప్రజాపాలన కాదు.
రాక్షసి పాలన, ప్రజాసేవ.
ప్రజలని మెప్పించే పాలన ప్రజాపాలన, ప్రజలని ఇబ్బంది పెట్టే పాలన ప్రజాపాలన అవ్వదు, రాక్షస పాలన అవుతుంది ఇది. అతన్ని సీఎం అంటారా, ఇంకా గాడిద ఏమంటారో, మనిషి అంటారా, గాడిద అంటారా, ఏ విధంగా డెసిషన్స్ తీసుకుంటున్నారో అర్థం అవ్వట్లేదు.
congress పరిపాలన పాతది కాదు ఇది, పాత ప- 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 ఇది కాదు
వాళ్ళేమన్నా వాళ్ళేమన్నా డబ్బులు ఇచ్చిరా?
పరిపాలన కాదు.
కాదు ఇది మేకవన్నీ పులులు వచ్చారు ఇప్పుడు.
ఎందుకు ఎందుకు?
ఆ పులులే మేకవన్నీ వాళ్ళు తగిలించుకున్నారనమాట.
వాళ్ళు ఏమన్నా డబ్బులు ఇచ్చిరా?
ఓట్లు పడితే గెలుస్తామని అలా గెలిచిన ప్రభుత్వం ఇది. రాక్షసులు మమ్మల్ని పీకు తింటాకి మా బిడ్డల్ని మమ్మల్ని మా కష్టార్జితాలు ఇంత భూమి ఉండా అమ్ముకుని కొనుక్కున్నాం కదా, మరి అప్పుడు ఎందుకు చేశారు? అప్పుడు ఆ గవర్నమెంట్ చేయలేదుగా, ఆ గవర్నమెంట్ చేయలే, ఆ గవర్నమెంట్ చేయలే.
వాళ్ళు ఏమన్నా సాయం చేసిరా? వాళ్ళు ఏమైనా హెల్ప్ చేసిరా? ఏ విధంగా ఈరోజు వచ్చి కూలగొడతామంటున్నారు?
మరి ఇప్పుడు రాక్షసుది వచ్చింది, దాక్కుని దాక్కుని వచ్చి ఓట్లు వేపించుకుని గెలిచిన బాబుది ఇది, వాళ్ళది కాదు, అది వాళ్ళది కాదు.
మా ఇంట్లో చిన్న చిన్న పిల్లలు నాని మన ఇల్లు కూలగొడతారా అంటున్నారు.
ఆ.
ఆ ఎక్కడ పోతాం మేము?
వాళ్ళకి ఏం చెప్పాలి సమాధానం? వాళ్ళకి ఏం చెప్పాలి సమాధానం?
ఎక్కడికి వెళ్ళాలి?
వాళ్ళు ఏమైనా మాకు ఇన్వెస్ట్ చేసిరా? మాకు ఏమైనా డబ్బులు ఇచ్చిరా? ఏమైనా జాబ్స్ ఇచ్చిరా? ఏ విధంగా ఈ రోజు మేము రూపాయి రూపాయి దాచిపెట్టుకొని మేము కట్టుకుంటే మా ఈ రోజు మా ఇల్లులు కూలగొడతామనడానికి ఎవరు రైట్ ఇచ్చిర్రు నీకు? ఎవరు ఇచ్చిర్రు నీకు ఫస్ట్ ఆ రైట్ కూలగొట్టే రైట్ ఎవరు ఇచ్చిర్రు?
ఇప్పుడు ల్యాండ్ మార్క్ ఏమైనా పెట్టిల్లమ్మా?
పెట్టారు, ఆర్బీఎక్స్ అని పెట్టారు. ఏ విధంగా ఇచ్చిర్రు? ఏ రైట్ ఉందని ఇచ్చిర్రు?
ఆర్బిఎక్స్ అని దానికి పెట్టిరు.
ఏ రైట్ ఉందని ఇచ్చిర్రు మీరు? ఫస్ట్ ఏ రైట్ ఉందని మార్క్ వేసిరు? ఏ రైట్ ఉందని కూలగొడతామని చెప్తున్నారు? ఏ విధంగా చెప్తున్నారు మీరు? మీకు ఎవరు ఇచ్చిర్రు ఆ హక్కు? ఎవరు ఇచ్చిర్రు? మేము ఎలక్షన్ లో ఓట్లు వేస్తే మీరు గెలిచిరు. మా ఒపీనియన్ మీరు తెలుసుకోవాలి కానీ మీ ఒపీనియన్స్ మాకు అవసరం లేదు. ఎంతసేపు ఉన్నా మా మా ఇల్లులు మాకే కావాలి. మా ఇల్లుల కోసం మేము ఫైట్ చేస్తాము, చస్తాము కూడా, కానీ ఇల్లులు మాత్రం వదిలిపెట్టాం. ఎవరైనా వస్తే వాళ్ళనైనా చంపేస్తాము, మేమన్నా చేస్తాము, ఏదో ఒకటి మాత్రం పక్కా.
కానీ ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేయరు మీరు.
ఇల్లు చెయ్యము చెయ్యము. మాకేం వాళ్ళు ఇవ్వలేరు డబ్బులు. మేము రూపాయి రూపాయి పోగేసుకొని తిని తినక ఉండి మేము కట్టుకున్నాం. కానీ వాడేమో మాకు పదివేలు ఇచ్చింది కాదు, వాడేమో లక్ష రూపాయలు ఇచ్చింది కాదు, పది రూపాయలు ఇచ్చినాడు ఎవరు లేడు. ఏ గవర్నమెంట్ వాడు ఇవ్వలే మాకు. మేమేం కబ్జా చేసి కట్టుకోలే. పక్కా ల్యాండ్ పేపర్స్ ఉన్నాయి, చూపిస్తాం గవర్నమెంట్ కి. ఏ విధంగా మా ఇల్లు కూలగొడతాడో చూస్తాం మేము కూడా. ప్రజల గురించి చేసే పాలన ప్రజాపాలన, రాక్షస పాలన కాదు.
మేము ఇచ్చిన డబ్బు ఏమైపోయింది?
ఆయనకి చేతనవ్వకపోతే, పరిపాలించడం చేతనవ్వకపోతే రిజైన్ చేసి వెళ్ళిపోమనండి.
వాళ్ళు ఇళ్ళ కట్టేసేసి మమ్మల్ని దోలేస్తారా?
నెక్స్ట్ సీఎం బై ఎలక్షన్ పెడితే ఇమ్మీడియట్ గా నెక్స్ట్ సీఎం ఇప్పుడు నిలబడతారు. అది ఎవరన్నది పబ్లికే డెసిషన్ తీసుకుంటారు. చేతనవ్వకపోతే వెళ్ళిపో, పబ్లిక్ ని కాదు ఇబ్బంది పెట్టాల్సింది. నువ్వు ఇబ్బంది పెట్టాల్సిన అవసరం నీకు లేదు. ఈ హైడ్రాలు గీడ్రాలు ఏనో ఏనో దగ్గర చేసుకోండి హైడ్రామాలు, పబ్లిక్ మీద కాదు, మిడిల్ క్లాస్ లో క్లాస్ మీద కాదు. బలిసిన వాళ్ళ దగ్గర పోయి చూపించుకోండి హైడ్రాలు. పబ్లిక్ మిడిల్ క్లాస్ పబ్లిక్ మీద కాదు మీ ప్రతాపాలు చూపించాల్సింది. వాడిని వచ్చి ఉండమనండి. సీఎం వచ్చి డబల్ బెడ్రూమ్ లా మా ఇండ్ల సందున ఆ మోరీలో వచ్చి ఉండమనండి, తెలుస్తుంది మేము ఎన్ని కష్టాలు పడుతున్నామని. పబ్లిక్ ఇబ్బంది కావద్దు, క్లీన్ చేస్తాం క్లీన్ చేస్తామని ఆఫీసర్స్ మాట్లాడుతున్నారు. ఏం క్లీన్ చేస్తారు మీరు? మేము రోగాలు తెచ్చుకుంటాము లేకపోతే సస్తాము. లేదా నీటిని నీట్గా చేయండి, మూసిని నీట్గా చేయండి, వాటర్ వదిలి. అంతేగాని మురికిగా పెట్టి మీకోసం ఏం చేస్తామని మా కొంపల మీద పడడానికి నీకు ఎవరు ఇచ్చిండమ్మా రైట్స్? ఏ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఇచ్చిండు? ఏ సీఎం ఇచ్చిండు? ఏ పిఎం ఇచ్చిండు? ఎవరు ఎవరు తీసుకొచ్చిర్రు ఇది ఇంతకి? ఎవరు పబ్లిక్ అడిగిరా మాకు నీట్నెస్ కావాలి, మాకు ఇంట్లో వద్దు అని పబ్లిక్ ఏమైనా అడిగిరా? ఏ విధంగా మాట్లాడుతున్నారు ఈ రోజు? ఏ విధంగా మాట్లాడుతున్నారు అన్న? ఇప్పుడు ఒక మాటగా చెప్పాలంటే గవర్నమెంట్ రోడ్లు ఏమన్నా రోడ్ల ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి, ఎంతమందికి ఎన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, వాటి మీద కాన్సన్ట్రేషన్ చేసి సిగ్గున్నడు అయితే ఇది కాదు చేయాల్సింది. సిగ్గు శరం ఉన్నడు అయితే పబ్లిక్ మీద కాదు పడాల్సింది. బలుషుల దగ్గర పోయి పడుకో, సామాన్యుల దగ్గర కాదు, లో క్లాస్ పీపుల్స్ దగ్గర కాదు. ప్రాణమైన చేస్తాం కానీ జయము.
అంటే దుర్గం చెరువు దగ్గర బలిసిన వాళ్ళు ఉన్నారు అందరూ, వాళ్ళని వదిలేసిరు. మూసి డెఫికేషన్ అనేసి బ్యూటిఫికేషన్
వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి పదిహేను ఇరవై రోజులు అవుతుంది ఇప్పటికి, కానీ ఇప్పటి వరకు అసలు ఏం లేదన్నట్టు.
ఎందుకు తీసుకోలేదు? అందరు బలిసిన విల్లాలుగా ఉన్నారన్న కోట్లు పెట్టి. మేము లక్షల ప్రాపర్టీ మాది, కోట్ల ప్రాపర్టీ ఉంది అక్కడ. వాళ్ళని పట్టుకొని పోయి మిడిల్ క్లాస్ వాళ్ళది కాదు. దుర్గం చెరువులో నైన్టీ నైన్ పర్సెంట్ బలిసిన వాళ్ళే ఉన్నారు, లో క్లాస్ పీపుల్ ఎవరు లేరు. వాళ్ళ దగ్గర పోయి పడండి, చాతనైతే అక్కడ పోయి చేసుకోండి. ఏదైనా సరే ఇల్లీగల్ గా ఉన్న ప్రాపర్టీస్ మీద పోయి పడండి, పబ్లిక్ మీద కాదు పడాల్సింది. చెప్తున్నాను కదా, చావడానికైనా సిద్ధమే, చంపడానికైనా సిద్ధమే, కానీ ఇల్లు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కూడా ఇదే ఒపీనియన్, ఇదే కాదు ఈ రోజు కాదు, ఇది యూనిటీగానే ఉన్నాము.
సో అందరు యూనిటీ ఉన్నారు మీరు అందరు.
పర్మనెంట్ సొల్యూషన్ మాకు కావాల్సిందే, పర్మనెంట్ సొల్యూషన్. ఈ గవర్నమెంట్ ఒక డెసిషన్, ఇంకో గవర్నమెంట్ ఇంకో డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇచ్చిన తర్వాతనే మేము స్ట్రైక్స్ ఆపేస్తాం.
Okay, thank you.
Permanent solution కావాలి. ఆయన ఏమంటున్నారు, పేపర్స్ ఉన్న వాళ్ళ ఇంటి దగ్గరికి మేము పోతలేమంటే మార్క్ ఎందుకు వేసినావు వచ్చి, మార్క్ ఎందుకు వేసినావు?
అవునవును.
పేపర్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి మేము పోము అని చెప్తున్నారు. ఏ విధంగా మార్క్ వేసారు మీరు? ఇప్పుడు ఆ పొద్దున్నే హైదరాబాద్ వస్తారు, అలర్ట్ అవ్వండి అని చెప్పారు. పిల్లల్ని తీసుకొని సామాన్లు తీసుకొని ఏ రోడ్డు మీద పడాలి మేము?
అంటే ఈరోజు మార్నింగ్
నాకు నైట్ ఫోన్ వచ్చింది, టెన్ థర్టీకి ఫోన్ వచ్చింది నాకు. నైట్ అంతా నిద్ర లేదు. నా పిల్లలు రోడ్డు మీద వేసుకొని సామాన్లు ఉంటాయి ఇంట్లో, లక్షలు లక్షలు పెట్టి సామాన్లు తెచ్చుకున్నాం, లక్షలు లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కున్నాం. వచ్చి నువ్వు అటాక్ చేస్తా అంటే ఎట్లా తెలీదు.
అంటే ఏ క్షణం ఏం జరుగుతుందో మీకు?
ప్రాణానికి చేతుల్లో పెట్టుకొని బ్రతకాల్సిన పరిస్థితి ఈ రోజు తెచ్చిందంటే ఎవరి కోసం తెచ్చినావు? ఇదా ప్రజాపాలన? ఇదా ఇదా నువ్వు చేయాల్సిన పాలన? ఇంతగానం చేయాల్సిన పాలన ఇదా?
మా మేము రిక్వెస్ట్గా మాట్లాడతాం, సావండి మీరు, సావండి పడి ఎక్కడ సావాలి? మా డబ్బు దోచుకుని, మమ్మల్ని దోచుకుని, మా పిల్లల్ని దోచుకుని సావాలా మేము?
గవర్నమెంట్ అంటే చెయ్యి మీ గుండె మీద పెట్టుకొని భరోసాగా ఉండాల్సినది గవర్నమెంట్.
సావాలా మేము? సావాలా?
కానీ ఇలా టెన్షన్ పెట్టుకుంటుండే గవర్నమెంట్ గవర్నమెంట్ అన్నారు, ప్రజాపాలన అనరు.
పోనీ మాకు ఊరికనే ఊరికనే నాలుగు గజాలు భూమి ఇచ్చి బాగుంటుంది.
ఇది రాక్షస పాలననే. మీరు ఏం టెలికాస్ట్ చేస్తారో, ఎంత టెలికాస్ట్ చేస్తారో నాకు తెలీదు, కానీ ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. ఈ రోజు సిటీలో పడ్డాడు, రేపు విలేజెస్ లో కూడా పోయి పడతారు. విలేజ్ లో కూడా కూలీ నాలి చేసుకొని బ్రతికే ప్రతి ఒక్క ఫార్మర్ చేసే ప్రతి ఒక్కరు ఉంటారు, వర్క్ చేసుకొని బ్రతికే వాళ్ళు. వాళ్ళ మీద కూడా చూపిస్తారు రేపు ప్రతాపం. ఈ రోజు మాల్ పని చేసుకొని, మోరీల పని చేసుకొని, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళ మీద పడ్డాడు, రేపు వ్యవసాయం మీద పడడానికి గ్యారంటీ ఏంటి? ఏంటి నువ్వు చేస్తా అన్నావు, లోన్ మాఫీ చేస్తా అన్నావు, పెన్షన్ అన్నావు, ఫ్రీ బస్ అన్నావు.
అవునవును.
ఎవరికి కావాలి నీ ఫ్రీ బస్? ఒక్క ఉమెన్ అని అడిగిరా? ఎక్కడ అడిగిరు ఒక్క ఉమెన్ అన్న ఫ్రీ బస్ కావాలని? ఎవరు అడిగిరు నిన్ను? అడిగిరమా మేము? ఫ్రీ బస్ అంటే ఎక్కుతే వాల్యూ లేదు. ఈ రోజు పిచ్చి కుక్కను చూసినట్టు చూస్తారు ఆడదాన్ని చూసే రోడ్డు మీద. ఎవరు చూస్తున్నారు మా ప్రాబ్లమ్స్? మీరు చూస్తున్నారా వచ్చి? సిగ్గున్నాడు అయితే పబ్లిక్ లో తిరుగురా. రాజకీయ నాయకులు అంటే సీఎం లీడర్ లో ఉన్నావు కదా, పబ్లిక్ లో తిరుగు. నువ్వు ఎన్నో సీఎం క్యాంపస్ లా నీ ఇంట్లో కోసం కాదు మాట్లాడాల్సింది, ప్రెస్ మీట్లు పెట్టాల్సింది. పబ్లిక్ లో రా. సిగ్గు శరం ఉన్నాడు అయితే పబ్లిక్ లోకి వచ్చి పబ్లిక్ ప్రాబ్లమ్స్ ఏంటి కనుక్కో. అదే నిజమైన పొలిటీషియన్, నిజమైన ప్రజానాయకుడు అంటారు వాళ్ళని. కానీ ఇట్లా అడ్డమైన తిరుగుడు తినుకుంటా ఏనో ఆఫీస్ లో వండుకుంటా చేయాల్సిన వర్క్ కాదు నీది. ఎంతసేపు ఉన్నా పబ్లిక్ లోకి వచ్చి అడుగు, వీళ్ళందరి ఒపీనియన్ తీసుకో, మా అందరి ఒపీనియన్ తీసుకో, తీసుకున్న తర్వాత డెసిషన్ స్టెప్ తీసుకో. అంతేగాని ఇబ్బంది పెట్టే పనులు చేయకు. చాతనైతే ఆ పని చేయి, లేదా రిజైన్ చేసి వెళ్ళిపో. నెక్స్ట్ మినిట్ బై ఎలక్షన్ పెట్టు, నెక్స్ట్ మినిట్ మేము ఎవరిని ఒకరిని ఎన్నుకుంటాం. చెప్తున్నాం కదా, మాకు ఈ సీఎం అవసరం లేదు, ఈ డెసిషన్స్ అవసరం లేదు. నా ఒక్కదాని సమస్య కాదు ఈరోజు మూసీ గురించి కాదు, ప్రతి ఒక్క తెలంగాణ స్టేట్ లో ప్రతి ఒక్క పర్సన్ సఫర్ అవుతున్నారు. పింఛన్ వాళ్ళు, రైతు బీమా చేసేవాళ్ళు, రైతు రైతు లోన్ రుణమాఫీ చేస్తామన్న వాళ్ళు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నారు లేడీస్కి, ఎక్కడ పోయింది? రేషన్ కార్డు అన్నాడు, ఇప్పటికి నా పెళ్ళయి పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి రేషన్ కార్డు గతి లేదు మాకు. నువ్వు చేస్తా అన్నావు, ఎక్కడ పోయింది? ఫామ్లు ఫామ్లు లైన్లు లైన్లు నిలబడి మేము అప్లై చేసినాం, ఎక్కడ పోయింది రేషన్ కార్డు? ఏది రేషన్ కార్డు? రేషన్ కార్డుకి ప్రతి ఒక్కటి ముడి పెట్టినావు కదా, మరి ఈ రోజు ఆ రేషన్ కార్డు లేదు. ఏం పని చేస్తారు? నిద్ర పోతురా? మొన్న పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడారు, పదివేల ఇండ్లు ఇస్తున్నాం మేము మిమ్మల్ని రోడ్డు మీద వేస్తున్నాం అంటే నువ్వు వచ్చి ఉండరు అందులో, నువ్వు వచ్చిండు తెలుస్తుంది. ఆ డబుల్ బెడ్రూమ్ కొంపల్లో మీరు గవర్నమెంట్ ఇండ్లలో కాదు ఉండాల్సింది, గవర్నమెంట్ అన్ని సౌకర్యాలు ఇచ్చిన గుహలలో కాదు మీరు ఉండాల్సింది. వచ్చి పబ్లిక్ లో ఉండండి, ఆ డబుల్ బెడ్రూమ్లలో ఉండండి తెలుస్తుంది. ఫస్ట్ మీ లీడర్స్ ఉండండి, తర్వాత మేము వెళ్తాం. ఫస్ట్ మీరు అక్కడ ఉండి స్టే చేసి చూపించండి. నెక్స్ట్ మేము వెళ్తాం.
అక్క లాస్ట్ అండ్ ఫైనల్ మొత్తానికి మీరు ఒక యూనిటీగా ఉన్నారని తెలుస్తుంది, కానీ ఆ, ఎట్టి పరిస్థితుల్లో చేయరు.
యూనిటీగా ఉన్నాము, చెయ్యము కూడా, చెయ్యము, చస్తాం కానీ చెయ్యము, చంపేస్తాం కూడా.
చెయ్యమంటే
ఏ కేసు పెట్టుకొని దొబ్బుతాడో దొబ్బని, భయపడేదే లేదు.
అయ్యా ఇంకొకటి మాట్లాడుతున్నా నేను.
ప్రాణం దగ్గరకు వచ్చినాక భయపడాల్సిన అవసరం లేదు.
వాడేమన్నా మాకు ఒక ఐదు గజాల భూమి ఇచ్చాడా మాలో నుంచి లాక్కుంటాకి?
ఆ,
మా అమ్మమ్మ కూడా సొమ్ము వాడికి చేసుకుంటారండి. ఇవాళ మా పిల్లల్ని మేము ఏమైపోవాలి? తరతరాల నాటి రూపాయిని తట్టలెత్తుకుని మోసి మేము భూమి కొనుక్కొని మీరు రిజిస్ట్రేషన్ చేసి ఎల్ఆర్ఎస్లు ఇచ్చి ఇవన్నీ చేసుకుని ఇవాళ భూమి లాక్కుంటానంటే ఎవడ? వాడికి రక్తం ఉందా?
అవునవును.
వాడికి రక్తం ఉందా? దేవుడు అన్నవాడు వాళ్ళ ఉండడా?
ఉమ్,
ఎందుకండి ఇవాళ అంటున్నారు ఆడికి దున్నపోతులాగేశారు, దున్నపోతులాగా వేశారు నీ పెళ్ళాం బిడ్డలు బతికించుకోవడానికి.
ప్రతి సామాన్యుడికి ఇల్లు ఇంపార్టెంట్ అండి.
ఆ ఎట్లా బతకాలి మేము?
ఇల్లు వరకు వస్తే మాత్రం ఎవరు ఊరుకోరు.